కూటమిలో ఆయనే కీలకం. ముగ్గురు మంత్రులు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు. ఇప్పుడు ఆయన బలం ఇదే. రాబోయే రోజుల్లో రాజకీయంగా ఇంకా బలపడాలనుకుంటున్న సేనాని తన సైన్యం బలాన్ని మరింత పెంచుకునే పనిలో పడ్డారు. అందుకోసం మాస్టర్ ప్లాన్ వేశారు. కూటమిలో ఉంటూనే పవన్ వ్యూహమేంటి? ఇంకా బలపడేందుకా? ఇప్పుడున్న బలాన్ని కాపాడుకునే ప్లానా? అధికారంలో ఉన్నామని రిలాక్స్ అవడం లేదు. తాను పనిచేస్తున్నారు. పార్టీని బలోపేతం చేయాలని కలలుగంటున్నారు. పది కాలాల పాటు జనసేన పార్టీ ఉండేలా స్పెషల్ మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నారట ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పార్టీకి బలమైన పునాదులు వేసే దిశగా గ్రామ స్థాయి నుంచి లోక్సభ ఎంపీ వరకు అన్ని స్థాయిల్లో బలమైన కమిటీల ఏర్పాటుకు మిషన్ స్టార్ట్ చేయబోతున్నారట. జనసేన ఏపీ రాజకీయాల్లో ప్రధాన రాజకీయ పక్షంగా ఉంది. వీలు చూసుకుని తమ స్థాయిని పెంచుకుని మరింతగా పటిష్టం కావాలని చూస్తోంది. దాంతో ఆ పార్టీ ఇప్పుడు పూర్తిగా సంస్థాగతమైన వ్యవహారాల మీద ఫుల్ ఫోకస్ పెట్టేసింది అని వార్తలొస్తున్నాయి. ఒకనాడు జనసేన మీద ఏదైతే ఆరోపణలు, విమర్శలు ఉన్నాయో వాటన్నిటికీ చెక్ పెడుతూ జనసేన తనదైన వ్యూహంతో గురి తప్పకుండా దూసుకుని పోవాలని చూస్తోంది. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా ఉంటూ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఎక్కువ సమయం అధికారిక కార్యక్రమాలతో బిజీగా ఉంటారు కాబట్టి తనకు బదులుగా ప్రభుత్వ పార్టీ వ్యవహారాలను చూసేందుకు ఇన్ఛార్జ్ నేతలను నియమించుకున్నారు. అయితే ఒకరికే అవకాశమిస్తే మిగిలిన వారిలో అసంతృప్తి చెలరేగి అది వేరే విధంగా సంకేతాలిస్తోంది. దాంతో సమిష్టి బాధ్యతగా ఫైవ్ మ్యాన్ కమిటీని అక్కడ ఆయన నియమించి పార్టీని సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు. ఈ కమిటీలో సీనియర్లుగా పనిచేసిన వారు అంతా ఉన్నారు. దాంతో వీరంతా కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు. ఇక జనసేన అనేక రకాలైన కారణాల వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లకే పరిమితమైంది. అయితే సెంటు పర్సెంట్ స్ట్రైక్ రేటుతో సీట్లు గెలుచుకుని కూటమిలో టీడీపీ తర్వాత రెండవ బలమైన మిత్రపక్షంగా ఉంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ సీట్ల సంఖ్యను రెట్టింపు చేసుకోవాలని చూస్తోంది. అంటే నలభై రెండు అన్నమాట. మరి సీట్లు కొత్తవి డిమాండ్ చేయాలి అంటే సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసుకోవాలి కదా. అందుకే జనసేన తన పార్టీని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లతో పటిష్టం చేసే పనిలో ఉందని అంటున్నారు. జనసేన తన పార్టీని బలోపేతం చేసుకోవడం లేదని విమర్శలు ఇంతకాలం వినిపించాయి. ఇప్పుడు అలాంటి ఛాన్స్ లేకుండా జనసేన ముందుకు సాగాలని చూస్తోంది. ఈ క్రమంలో ప్రస్తుతం ఉన్న కమిటీలను మొత్తంగా రద్దు చేసింది. వాటి స్థానంలో త్వరలో కొత్తగా గ్రామ వార్డు నుంచి గ్రామ మండలం, నియోజకవర్గం, జిల్లా ఇలా అన్ని చోట్ల పటిష్టం చేసుకునేందుకు ఫైవ్ మ్యాన్ కమిటీలను ఏర్పాటు చేస్తారని తెలుస్తోంది. ఈ ఫైవ్ మ్యాన్ కమిటీలలో పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న వారితో పాటు సీనియర్లు, సామాజిక వర్గం, రాజకీయ కోణంలో చూసుకుంటూ సమర్థులైన వారికి చోటివ్వాలని చూస్తున్నారు.
ఈ విధంగా ప్రతి చోట ఇన్ఛార్జిని పెట్టి ఫైవ్ మెన్ కమిటీతో సమిష్టి నిర్ణయాలు తీసుకునేలా చేయడం ద్వారా పార్టీ నిర్మాణాన్ని కొత్త పుంతలు తొక్కించాలని జనసేన ఆలోచిస్తోంది. దీనివల్ల అందరికీ అవకాశాలు వస్తాయని, అదే సమయంలో పార్టీ ఎటూ అధికారంలో ఉంది కాబట్టి మరింతగా పుంజుకుని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎదిగేందుకు వీలు ఉంటుందని భావిస్తున్నారు. స్థానిక ఎన్నికలకు కూడా ఈ ప్రయోగం బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. సో జనసేన ఫుల్ సిద్ధంగా ఉందన్నమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.